మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం. ప్రతి మనిషికి మార్పు అవసరం. మనిషి జీవన విధానాన్ని నేడు ప్రభావితం చేసే అంశాలలో రాజకీయాలు ప్రథమం. అలాంటి రాజకీయాలు మంచిని పెంచుతూ చెడును తుంచుతూ పోవాలనే ఉద్దేశంతో మేము ప్రారంభించిన ఈ మార్పు కావాలి అనే ప్రోగ్రాంని మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తూ మీ ముకుంద. మార్పు రావాలి అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇప్పటి వరకు నార్మల్గా మనము ఇప్పటి వరకు ఒక 3 వీడియోలు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా 3 వీడియోలు ఎందుకు చేశాము, వాటి యొక్క ఉద్దేశాలు ఏందనేది ఒకసారి ఈ వీడియోలో మనం చూసుకుందాం. నార్మల్గా యాక్చువల్గా నేను నిన్న వీడియో చేసిన తర్వాత నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. ఏది రెడ్డిలకు 6 అని, బీసీలకు 3 అని, తర్వాత సమన్యాయం, ఎక్కడ సమన్యాయం అని, దాని రిలేటెడ్ నాకు చాలా వరకు నాకు కొన్ని కాల్స్ వచ్చాయి. అది మరి అంటే నాకు తెలిసిన వ్యక్తుల దగ్గర నుంచి కానీ వాళ్ళ సలహాలు సూచనలు వచ్చాయి. దాంతోపాటు కొంతమంది వ్యక్తుల నుంచి కూడా నాకు కాల్ రావడం జరిగింది. సో అసలు నా ఉద్దేశం ఏందో అసలు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఆ మూడు వీడియోస్ని నేను ఒక 3 పాయింట్స్ కింద కన్వర్ట్ చేసేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని చూసిన తర్వాత మీరు ఒకసారి నా వీడియోలు కూడా చూసి తర్వాత మీరు దాని మీద కామెంట్ పెట్టాలనేది నా ఉద్దేశం. మొదటిగా పార్టీ కోసము పనిచేసిన వ్యక్తులను కాకుండా, గెలిచాక వచ్చిన వ్యక్తులకు సీట్లు కేటాయింపు చేయడం వలన పార్టీ గెలుపుకు కారణమైన కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళకు అన్యాయం జరుగుతుంది అనేది నా యొక్క మొదటి అసలు యాక్చువల్ నా యొక్క ఉద్దేశం. ఇది నాకు మెయిన్ పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే పార్టీ కోసము పనిచేసిన వ్యక్తులు కాకుండా, అంటే గత కొంతకాలంగా ఒక కాంగ్రెస్ పార్టీ ఉన్నా, అధికారంలో ఉన్నా లేకున్నా కూడా దశాబ్ద కాలంగా పార్టీకి చాలామంది వర్క్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తులకు మొదటి ప్రయారిటీ ఇచ్చేసి ఈ లోక్సభలో స్థానాలు కేటాయింపు చేసినప్పుడు వాళ్ళకు ఇచ్చి ఉంటే బాగుండేది అనేది నా ముఖ్య ఉద్దేశము. వాళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడేదో పార్టీ గెలిచిన తర్వాత పార్టీ మీద ఆశలతోని వచ్చే వ్యక్తులకు సీట్ల కేటాయింపు చేయడం వల్ల పార్టీలో ఉన్న ఆల్రెడీ పార్టీలో పనిచేస్తున్న నాయకులకు ఆ పార్టీ మీద ఏది చెడు అభిప్రాయం వచ్చే ఛాన్స్ ఉంది, వాళ్ళు నిరుత్సాహపడే ఛాన్స్ ఉంది అనేది నా యొక్క మొదటి ఉద్దేశం. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను నిన్న చేసిన వీడియోలోనే కుటుంబ పాలన అని మీతో చర్చించడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే ఒక కుటుంబానికి ఆల్రెడీ ఒక టికెట్ని కేటాయించినప్పుడు మళ్ళీ అదే కుటుంబానికి 2 లేక 3 టికెట్లు కేటాయిస్తే ఇప్పటి వరకు పనిచేస్తున్న కార్యకర్తలకు కానీ, ఇప్పుడు ఉన్న చిన్న చితక లీడర్లకు కానీ ఏ సందేశం ఇస్తున్నట్టు మీరే ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు వాళ్ళకు అవకాశాలు రావాలంటే నేను ఇచ్చే సలహా అనుకోండి, లేకపోతే సూచన అనుకోండి, అది ఒక పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ అనే కాదు, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక ఇప్పుడు మనము ఆ కాంగ్రెస్ పార్టీ గురించి చర్చిస్తున్నాం, అంతేగాని వేరే పార్టీ గురించి చర్చించాల్సిన అవసరం లేదు కదా. ఎప్పుడైనా అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలాగైనా గెలిపించుకోవచ్చు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తల బలం ఉంటుంది, అధికారంలో ఉన్న పార్టీ యొక్క బలం ఉంటుంది కనుక ఏ విధంగానైనా గెలిపించుకోవచ్చు. కనుక ఆ అవకాశాన్ని కార్యకర్తలు ఎప్పటి నుంచో పనిచేస్తున్న కార్యకర్తలకు, లీడర్లకు ఇచ్చి ఉంటే వాళ్ళు నిజాయితీగా కష్టపడే వాళ్ళు అనేది నా ఉద్దేశము. సో ఇక్కడ ఒకే కుటుంబానికి 2-3 టికెట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు నిరుత్సాహపడతారు కదా. మీరు ఒకసారి ఆలోచించండి, నా ఉద్దేశాన్ని నేను క్లియర్గా చెప్తున్నాను, మీరు ఆలోచించండి. వాళ్ళు నిరుత్సాహపడతారు కదా, రేపొద్దున వారి నిరుత్సాహము పార్టీకి ఇబ్బందికరంగా మారితే అదొకటి నాకు రెండో పాయింట్. నేను మూడో పాయింట్ అంటే ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య ఎలక్షన్స్ ముందు నుంచి కూడా కులగణన అనే కాన్సెప్ట్తో వెళ్తుంది. అంటే కులాల ప్రాతిపదికన అందరికీ సమానంగా కేటాయింపులు జరగాలనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. అలాంటప్పుడు ఆ ఆలోచన విధానాన్ని ఏది పేపర్కే లేకపోతే ఏది మాటలకే పరిమితం కాకుండా ఈ లోక్సభ ఎలక్షన్స్లోనే, ఇప్పుడు జరిగే లోక్సభ ఎలక్షన్స్లోనే ఆ కేటాయింపులు చేసుంటే బీసీలకు ఇవ్వవలసిన వాటా అంటే ఫర్ ఎగ్జాంపుల్ 17 స్థానాలకు గాను సగానికంటే ఎక్కువ ఉన్నారు బీసీలు అనేది నువ్వు కులగణన చేసినా చేయకున్నా అది అందరికీ తెలిసిన విషయమే. నేనేమి 60-70 ఉన్నానని చెప్పట్లేదు, 50% కంటే ఎక్కువే ఉన్నారు. కనుక 17 స్థానాల్లో మనం 17 స్థానాల్లో కనీసం సగం అనుకుంటే సరే 8 సీట్ల కంటే ఎక్కువ అంటే సరే 8 సీట్లైనా సరే ఏ పార్టీ అన్నా 8 సీట్లు బీసీలకు కేటాయించిందా? ఆ విధంగా కేటాయించుంటే ఖచ్చితంగా ఆ పార్టీ గెలుపుకు అవకాశాలు పెరుగుతాయి అనేది నా యొక్క ఆలోచన. అంతేగాని దీన్ని నేను ఏ పార్టీనో కానీ, అది కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, ఇంకా బీఆర్ఎస్ కానీ, ఏ పార్టీని నేను ఏది నాకు తెలిసి కానీ తెలియక కానీ ఏ పార్టీని నేను విమర్శిద్దామనేది నా ఉద్దేశం కాదు. అన్ని పార్టీలైనా సరే, ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీలో మార్పు రావాలి, అందరికీ ఉపయోగపడే విధంగా ఆ పార్టీలు వ్యవహరించుకోవాలి. కొన్ని లక్షల మందికి స్ఫూర్తి. ఇప్పుడు పార్టీ అంటే, ఒక పార్టీ అంటే ఆ పార్టీ విధానాలకు కట్టుబడి మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ కొన్ని లక్షల మంది, కోట్ల మంది వ్యక్తులు ఉంటున్నారు. సో వాళ్ళందరినీ ఉద్దేశాల్ని పరిగణనలోనికి తీసుకొని పార్టీ నిర్ణయాలు ఉండాలి అనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. అంతేగాని కొంతమంది రాజకీయ నాయకులు కానీ అది లీడర్స్ కానీ వాళ్ళని ఒక్కళ్ళనే దృష్టిలో పెట్టుకోకుండా అందరు ప్రజా చిన్న కార్యకర్తల నుంచి ప్రతి ఒక్క ప్రజల్ని కూడా అందరినీ దృష్టిలో ఉంచుకొని ఈ సీట్ల కేటాయింపు ఉంటే అది పార్టీ అనేది ఒక మనుగడ ఇంకా బాగుంటుందని, లేకపోతే పార్టీ యొక్క ఉద్దేశాలు బలపరుస్తాయనేది నా ఒక ఉద్దేశం.